ఇద్దరు యజమానులు చందమామ కథ. సీతయ్య సోమయ్య ఇరుగు పొరుగును ఉంటున్నారు. ప్రతి చిన్న విషయానికి హడావిడి చేయటం సీతయ్యకు మామూలైతే మిన్ను విరిగి మీద పడుతున్నా చలించకపోవటం సోమయ్య పద్ధతి. ఒక రోజున సీతయ్య ఇంట్లో నాలుగు వెండి కాసులు పోయినాయి. అతని ఇల్లంతా వెతికి చూసి భార్యతో సంగతి చెప్పి, నువ్వేమైనా తీసావా అని అడిగాడు. నీకు చెప్పకుండా ఎప్పుడైనా తీశానా అన్నది భార్య. అప్పుడు సీతయ్య కొడుకుని పిలిచి అడిగాడు. వాడు కూడా ఆ డబ్బు సంగతి తెలియదన్నాడు. అయితే డబ్బు ఏమైందంటారు అన్నాడు సీతయ్య కోపంగా. సీతయ్య భార్య కొడుకు కూడా ఇల్లంతా వెతికి చూశారు. పోయిన డబ్బు దొరకలేదు. అప్పుడు సీతయ్య భార్య భర్తతో, నువ్వు ఆ డబ్బు గూట్లో పెట్టడం మంచిది కాదు. మన పని మనిషికి ఈ మధ్య చేతివాటుతనం అలవాటైంది. అది ఇంట్లో పనులు చేసేటప్పుడు ఇంత చింతపండు పప్పులో బియ్యమో మూట కట్టుకుపోతున్నది అన్నది. అది నిజమే నాన్న, మొన్న దాని దొంగతనం నేనే స్వయంగా చూశాను. ఆ సంగతి అమ్మతో చెప్పాను కూడా అన్నాడు కొడుకు. అప్పుడు నువ్వేం చేశావు అని సీతయ్య భార్యను అడిగాడు. అది చాలా మొండిది. ఎందుకే బియ్యం మూట కట్టుతున్నావు అని అడిగితే, నువ్వే కదమ్మా తీసుకుపోమ్మన్నది, అంతలోనే మతిమరుపా, వద్దంటే బస్తాలో పోసేస్తాను అన్నది. అంత జరిగాక బాగున్నదని తీసుకుపోమ్మన్నాను అన్నది సీతయ్య భార్య. అయితే ఇంకే, నువ్విచ్చిన అలసు వల్లనే అది అట్లా తయారైంది. ఈ రోజున డబ్బు పోయింది, దాని సంగతి నాకు ముందే ఎందుకు చెప్పలేదు అంటూ సీతయ్య భార్య మీద పెద్దగా రంకెలు వేయసాగాడు. అప్పుడు కొడుకు కలుగజేసుకుని, ఊరుకోనాన్న, మన జాగ్రత్తలో మనం ఉండాలి అంతే అన్నాడు. కొడుకు ఇలా అనగానే సీతయ్యకు మరింతగా కోపం వచ్చింది. తన కొడుకు భార్యకు డబ్బు విలువ బొత్తిగా తెలియదంటూ కేకలు వేయసాగాడు. ఈ గొడవకు ఇరుగు పొరుగంతా పోగయ్యారు. జరిగింది విని కొందరు సీతయ్యను తప్పుపట్టారు, మరికొందరు సీతయ్య భార్యది కొడుకుది తప్పన్నారు. ఇది జరిగాక సీతయ్య రెండు రోజులు ఇంట్లో భోజనం చేయలేదు. ఈ సంగతి నలుగురికి చెప్పుకుని సీతయ్య భార్య చాలా విచారపడింది. క్రమంగా జరిగింది మరుగున పడిపోయి సీతయ్య మామూలు వాడయ్యాడు. ఈ గొడవంతా జరిగినప్పుడు సోమయ్య ఊళ్ళో లేడు. ఆయన భార్య మాత్రం ఉన్నది. సోమయ్య పట్నం వెళ్ళి వారం రోజులుండొచ్చాడు. అయితే సోమయ్య తిరిగి వచ్చిన మర్నాడే అతడి ఇంట్లో పది వెండి కాసులు పోయినాయి. సోమయ్య భార్యకు డబ్బు విషయం చెప్పి, నువ్వు కాని తీసావా అని అడిగాడు. ఆమె తనకు తెలియదన్నది. కొడుకుని అడిగితే వాడు అలాంటి జవాబే ఇచ్చాడు. సీతయ్య పని మనిషి సోమయ్య ఇంట్లోనూ పనిచేస్తున్నది. దానిది దొంగ బుద్ధి అని సీతయ్య భార్య నాతో చెప్పింది. తప్పకుండా దానిదే ఈ పనై ఉండాలి అన్నది సోమయ్య భార్య. మన ఇంట్లో అది దొంగతనం చేస్తుండగా ఎప్పుడైనా చూసావా అని అడిగాడు సోమయ్య. లేదు అన్నది సోమయ్య భార్య. పని మనుషుల్ని దయగా చూసుకుంటూ అవసరమైన సమయాల్లో వాళ్ళని ఆదుకునే యజమానుల ఇళ్లల్లో దొంగతనాలు జరగవు. అయితే ఎక్కువ పని చేయించుకుని తక్కువ డబ్బులు ఇచ్చే వాళ్ళ ఇళ్లల్లో పని మనుషులు మొండిగా ఉంటారు. ఒక సమయం డబ్బు నేనే తప్పు లెక్క పెట్టుకుని ఉంటాను అన్నాడు సోమయ్య. అలాగని ఊరుకుంటామా? పని మనిషిని నిలదీసి అడగాల్సిందే అన్నది సోమయ్య భార్య.
సోమయ్య కాస్త విసుగ్గా, ఇంతవరకు మన ఇంట్లో దొంగతనం జరగలేదు, ఇప్పుడు జరిగి ఉండదు. ఒకవేళ జరిగినా అది నా అశ్రద్ధ వల్లనే జరిగింది. ఇక ముందు నా జాగ్రత్తలో నేనుంటాలే అన్నాడు. అయినా ఒకసారి దాన్ని అడగటంలో తప్పేమిటి అన్నది సోమయ్య భార్య. ఒకవేళ అది దొంగతనం చేసి ఉండకపోతే దానికి కోపం వస్తుంది. ఎంత నమ్మకంగా ఉన్నా యజమానులు నమ్మరనుకుని నిజంగానే దొంగతనాలు ప్రారంభిస్తుంది. మన జాగ్రత్తలో మనం ఉంటే సరిపోతుంది అన్నాడు సోమయ్య. భర్త ఇలా మాట్లాడడం సోమయ్య భార్యకు నచ్చలేదు. ఆమె సాధిస్తున్నట్లు, నువ్వెప్పుడూ ఇంతే, పది కాసులు పోయినా నీకు తేలు కుట్టిన పాటి బాధ కూడా లేదు. నాలుగు కాసులకి మన పక్కింటి సీతయ్య నానా హడావిడి చేశాడు అన్నది. అలాగా, అయితే పద సీతయ్య ఇంటికి వెళ్దాం అని భార్యను వెంట పెట్టుకుని సీతయ్య ఇంటికి వెళ్ళాడు సోమయ్య. ఆ సమయంలో సీతయ్య ఇంట్లోనే ఉన్నాడు. అతను, రా సోమయ్య, ఏమిటి విశేషం అంటూ సాదరంగా సోమయ్యను ఆహ్వానించాడు. ఏమీ లేదు, మొన్న మధ్య నీ ఇంట్లో నాలుగు వెండి కాసులు పోతే ఏదో చేశావట కదా, అదేమిటో చెప్పు, అప్పుడు నేను ఊళ్ళో లేను అన్నాడు సోమయ్య. సీతయ్య గర్వంగా నవ్వి, అదా, నా పెళ్ళాన్ని కొడుకును నానా తిట్లు తిట్టాను, ఊరంతా అదిరిపోయేంత గొడవ చేశాననుకో అన్నాడు. మరి డబ్బు దొరికిందా అన్నాడు సోమయ్య తాపీగా. లేదు. ఏ అలా అడుగుతున్నావు అన్నాడు సీతయ్య ఆశ్చర్యంగా. ఏమీ లేదు, డబ్బు దొరికితే నాకు చెప్పు, అప్పుడు నేను ఊరంతా అదిరిపోయేంత గొడవ చేస్తాను, నా డబ్బు పోయింది మరి అని భార్యను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు సోమయ్య. ఈ సంభాషణ విన్న సోమయ్య భార్యకు ఒక సత్యం అర్థమైంది. ఏ సమస్య అయినా హడావిడి వల్ల, కోపతాపాల వల్ల పరిష్కారం కాదని, అందుకు వేరే ఉపాయం చూసుకోవాలని తెలిసి వచ్చింది. అటుపైన ఆమె ఇంట్లో దొంగతనాలు జరగలేదు. సీతయ్య ఇంట్లో మాత్రం అడపాతడపా ఏవో జరుగుతూనే ఉన్నవి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.